నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చి యాభై రోజులు గడిచాయి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆస్తుల ధ్వంసము, అరాచకాలు, హింసలు, దౌర్జన్యాలు, మహిళలని కూడా చూడకుండా తన్నడాలు, హత్యా ప్రయత్నాలు, హత్యలు, ఇట్లాంటి సంఘటనలు ఆగకుండా వైసీపీ అభిమానులు, నేతలపైన జరుగుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఢిల్లీ వేదికగా ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం, వివిధ పార్టీలు దానికి మద్దతు తెలపడం, ఇటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ చాలా కీలకమైనటువంటి అంశాన్ని చెప్పుకొచ్చారు. ఒక రకంగా ఇట్లాంటి సంఘటనలు చేయకూడదని చెబుతూ, అంటే ఇంతకు ముందు కూడా చంద్రబాబు గారు కూడా చెప్పారు, కానీ నిన్నటికి నిన్న సత్తెనపల్లిలో హింసా కార్యక్రమం జరిగాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చెప్పుకొచ్చారు. అట్ the same time ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేయండి, వీటిని నేను అంగీకరించను అని చంద్రబాబుకి కూడా తేల్చి చెప్పారు. ఆయన ఏమన్నారంటే, వాళ్ళు దాడులు చేశారు కదా అని చెప్పి ఈవేళ మనకి నూట అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నారని, అలాగే ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారని చెప్పి మనం కూడా అలా చేయడం సహేతుకం కాదు. మనం యాజ్ పర్ సిస్టంలో వెళ్ళాలి. నిన్న కూడా చాలామంది సభ్యులు మా మీద దాడులు జరుగుతున్నాయి, మా మీద నిరసిస్తున్నారు, ఈ రోజుకి కూడా ఓడిపోయాక కూడా బెదిరిస్తున్నారంటే ఇలాగ చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు గారికి ఒకటే చెప్పాను, అలాంటి వాటికి విరుద్ధము నేను, మీరు అలా సిస్టమ్ను కాదని మీరు చేస్తే మీకు నేను దూరం కావాల్సి వస్తుంది, చాలా స్పష్టంగా ఈ విధంగా చెప్పాను అని చెప్పారు. అయితే నాకు కూడా చెప్పారు, అది మీకు కూడా వర్తిస్తుందని ఖచ్చితంగా మీరు కూడా పాటించాలని చెప్తే, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేమందరము ఉంటాం సార్ అని చెప్పడం జరిగింది. మీ గైడ్లైన్స్ను మేము తప్పనిసరిగా పాటిస్తాం సార్ అని చెప్పారు. అయితే ఇలా ఘర్షణలు జరిగితే దానికి అంగీకరించను, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాం అని చెప్పడంతో పాటుగా అలా జరిగితే మీరు నాకు దూరం అవుతారు అని చెబితే, అలాగే చంద్రబాబు కూడా మీ వాళ్ళు అలా చేస్తే మీరు నాకు దూరం అవుతారు అని చెప్పడం జరిగింది. అలాగే సార్ మేము రెడీ అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. గతంలో ఏమైనా జరిగితే పోలీసులకు కంప్లైంట్ చేయాలి, పోలీసులు కూడా కక్ష పక్షపాత ధోరణితో కాకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, సాక్ష్యాధారాలను చూడాలి అని ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఈ విధమైనటువంటి వాతావరణము కరెక్ట్ కాదు, హింసా రాజకీయాలు కరెక్ట్ కాదని తేల్చి చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు బాధ్యతాయుతంగా వ్యవహరించారని చెప్పుకోవచ్చు.